Medagadi దైనందిన ధ్యానమాలిక ప్రపంచంలోని ముప్పై ఐదు భాషల్లో ప్రచురితమవుతున్న అనుదిన ధ్యానాల పుస్తకం. తెలుగు భాషలో పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరం నుండి నేటి వరకు, అనగా గత డెబ్భై రెండు సంవత్సరాలుగా నిరాటంకంగా ప్రచురితమవుతూ మూడు తరాల క్రైస్తవ పాఠకులను దేవునితో తమ అనుదిన నడకలో బలపరుస్తున్న అనుదిన ధ్యానాలు ఇప్పుడు యూట్యూబ్లో మీకోసం. వినండి, దేవునితో మీ అనుదిన నడకలో వర్ధిల్లండి. ఈనాటి మేడగది అనుదిన ధ్యానాన్ని చదువుకుందాం. సోమవారం, డిసెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు. ఈనాటి ధ్యానాంశం రెండవ అవకాశాలనిచ్చే దేవుడు. రెండవ అవకాశాలనిచ్చే దేవుడు. ఈనాటి వాక్య భాగంగా యెషయా గ్రంథం అరవై ఒకటవ అధ్యాయము ఒకటి నుండి మూడు వచనాలు చదవండి. నేటి ముఖ్యవచనం: దుఃఖాక్రాంతులందరినీ ఓదార్చుటకును, బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనందతైలమును వారికిచ్చుటకును ఆయన నన్ను పంపియున్నాడు. యెషయా గ్రంథం అరవై ఒకటో అధ్యాయము రెండు మూడు వచనాలు. నేను జోన్ యొక్క హోమ్ కేర్ కంపెనీలో ఒక ఉద్యోగానికి ఇంటర్వ్యూకు హాజరైనప్పుడు కాస్త ఇబ్బంది పడ్డాను. అతడు నేను అంతకుముందు చేసిన ఉద్యోగాన్ని ఎందుకు వదిలిపెట్టానని అడిగాడు. నిజానికి నేను ఆ ఉద్యోగం నుండి తొలగించబడ్డాను. నేను నిజం చెప్పాలని ఆశించాను, కానీ నాకు ఆ ఉద్యోగం ఎంతో అవసరం గనుక నిజం చెప్పేంత సాహసం చేయలేకపోయాను. దానికి బదులుగా నా పాత యజమాని నా నుండి రాబట్టదలిచిన ప్రతిఫలానికి తగిన వనరులు నాకు ఇవ్వనందున నేను ఆ ఉద్యోగం వదిలిపెట్టి వచ్చేశాను అని చెప్పాను. అది కొంతవరకు నిజమే, కానీ పూర్తి నిజం కాదు. అయినా జోన్ నాకు ఉద్యోగం ఇచ్చాడు. అతని దగ్గర కొంతకాలం ఉద్యోగం చేసిన తర్వాత మా మధ్య సంభాషణలో నా పాత ఉద్యోగం విషయం మరలా వచ్చింది. నా గుండె వేగంగా కొట్టుకుంటుండగా నేను నిజమంతా చెప్పేయాలని నిర్ణయించుకున్నాను. అప్పుడు జోన్ చిరునవ్వు నవ్వుతూ, నువ్వు ఆ విషయం నాకు చెప్పకపోయినా నీ మనసులో ఉన్నది నేను గ్రహించగలను. కానీ మన దేవుడు రెండవ అవకాశాలనిచ్చే దేవుడు. మా కంపెనీ కూడా రెండవ అవకాశాలు ఇస్తుంది అన్నాడు.
రెండవ అవకాశం పొందిన వ్యక్తులను గూర్చి బైబిల్లో అనేక ఉదాహరణలున్నాయి. రాహాబు ఒక వేశ్య, దావీదు ఒక హంతకుడు, పౌలు క్రైస్తవులను హింసించాడు. అయినా దేవుడు వారి ద్వారా తన కార్యాలు చేశాడు. యేసుక్రీస్తు ద్వారా దేవుడు మనకందరికీ రెండవ అవకాశం ఇస్తున్నాడు. మనం ఆ అవకాశాలను వినియోగించుకొని దేవునికి స్తుతి చెల్లిస్తూ జీవితంలోని మాధుర్యాన్ని, జీవితం యొక్క ఔన్నత్యాన్ని అనుభవిద్దాం. మనం కూడా ఇతరులకు రెండవ అవకాశాన్నిస్తూ వారికి క్షమాపణను, కనికరమును, దయను చూపుదాం. నేటి ధ్యానం: దేవుడు నాకిచ్చినట్లుగా నేను మరొకరికి రెండవ అవకాశం ఇస్తాను. ప్రార్థన. ప్రియ తండ్రి, మాపై కనికరం చూపుతున్నందుకు వందనాలు. అదే కనికరమును మరియు దాతృత్వమును మా చుట్టూ ఉన్నవారికి విస్తరింపచేయుటకు మాకు సహాయం చేయుము. ఆమేన్. ప్రార్థనాంశం: నాకు రెండవ అవకాశం ఇచ్చిన వ్యక్తి. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు స్యూ కెరిగాన్, వాషింగ్టన్, అమెరికా. మేడగది అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.